Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియ విశ్వాసి, ఈ మాటలు వింటున్న మీరంతా బాగున్నారా? ప్రభు సేవలో వర్ధిల్లుచున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నమ్మితే దేవుని కార్యములు మీ జీవితంలో తప్పకుండా చూస్తారు. ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం ఆ పరమ తండ్రి మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఉదయం నుండి సాయంత్రం వరకు అనేక రకాల కష్ట నష్టాలను, బాధలను, అవమానాలను, ఇరుకులు, ఇబ్బందులను అనుభవిస్తూ ఉంటున్నాము కదా. వ్యాధి రోగాలు, కరువులు, కుటుంబంలో అసమాధానాలు, మనస్పర్ధలు, కలహాలు, ఇలా రకరకాల పరిస్థితులను బట్టి సాయంత్రం మనస్తాపంతో, బాధ, దుఃఖంతో, ఏడుపుతో రాత్రంతా ఎంతో కష్టంగా మన కాలాన్ని గడుపుచున్నాము. పగలంతా ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి రాత్రంతా ఏడుస్తూనే ఉంటున్నాము. ఏంటి నాకు ఈ పరిస్థితి? ఎందుకు నాకిన్ని బాధలు? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? వీటిని నేను తట్టుకోలేకపోతున్నాను. ఈ కష్టాలను భరించే శక్తి నాకు లేదు. నిద్ర పట్టట్లేదు, అన్నం తినబుద్ధి కావడం లేదు. దేవుడు నాకు న్యాయం తీర్చడా? నాకు సహాయం చెయ్యడా? ఈ దుఃఖంలోనే బ్రతకాలా? రేపటి దినములోగా, ఉదయకాలంలోగా నా ఎడల అద్భుతం చేస్తే బాగుండు అని రకరకాలుగా ఆలోచిస్తూ కన్నీరు కారుస్తూ ఉంటాము. ప్రియ విశ్వాసి, కూర్చొని ఆలోచించడం వలన, ఏడవడం వలన, మనకు జరిగిన నష్టాలను కష్టాలను తలచుకుంటూ పదే పదే దుఃఖించడం వలన మనకు సహాయం రాదండి, సంతోషం కలగదు. మోకరించి ప్రార్థించడం వలన సంతోషం కలుగుతుంది. దేవునితో మాట్లాడడం వలన మనకు సమాధానం వస్తుంది. ఈనాడు దేవునితో సహవాసం చెయ్యకపోవడం వలననే మనకింత ఏడ్పు, ఇంత దుఃఖం, ఇన్ని భయంకరమైన పరిస్థితులు, ఎన్నో కలవరాలు, సందేహాలు, ఆందోళనకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నామండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం సేవించే మన దేవుడు మన ఎడల ఎంతో జాలి, దయ, ప్రేమ, కనికరం గల దేవుడండి. మనం బాధలోనే దుఃఖంలోనే ఉండడం, కూర్చుని ఏడవడం ఆయనకిష్టం లేదు. మన సమస్యలన్నీ పరిష్కరించేవాడు, మన దుఃఖాన్నంతటిని తొలగించేవాడు. రకరకాల భయాల నుండి, కలవరాల నుండి, ఆందోళన నుండి మనల్ని విడిపించే శక్తి కేవలం ఆ దేవునికి మాత్రమే ఉంది. ఆనాడు శిష్యులు యెరూషలేము నుండి ఆ రాత్రి నిరాశతో, నిరుత్సాహంతో, బాధతో తమ ఇంటికి తిరిగి వెళ్తుండగా వారు ప్రతి పరిస్థితిని బట్టి కలవరంలో ఉన్నారు. అయితే దేవుడు వారితో ప్రయాణం చేస్తూ వారి ఇంటికి కూడా వెళ్ళి వారితో కలిసి భోజనం చేస్తూ ఎన్నెన్నో ఆత్మీయ సత్యాలు బోధించి వారి కలవరాలను దూరపరిచినాడు. వారి కన్నులు తెరిచినాడు. వారిలో ఉండే అనుమానాలన్నింటినీ తీర్చి చివరకు వారికి గొప్ప సంతోషంను కలిగించినాడు. వారు సంతోషంతో మరలా యెరూషలేమునకు వెళ్ళి వారి సంతోషాన్ని ప్రజలందరితో పంచుకున్నారు. ప్రియులారా, పగలంతా జరిగిన పరిస్థితులను తలుచుకుంటూ రాత్రంతా కలవరంలో దుఃఖంలో ఉన్న వారికి ఉదయం కల్లా దేవుడు గొప్ప సంతోషాన్నిచ్చాడు కదా. వారి దుఃఖాన్ని, ఏడుపును సంతోషంగా మార్చివేశాడు కదా. అదేవిధంగా ప్రియ విశ్వాసి, నువ్వు కూడా నీ ప్రతి బాధను, నీ కష్టాన్ని, నీలో ఉన్న భయాలను బట్టి దేవునికి మొరపెట్టు. నీ సమస్య ఏమిటో, నీ శ్రమ ఎలాంటిదో, నీ ఇంట్లో పరిస్థితులేమిటో, నీ ఉద్యోగ స్థలంలో, నీ వ్యాపార స్థలంలో, నువ్వు చదువుకునే స్థలంలో నువ్వెలాంటి బాధలను అనుభవిస్తున్నావో సమస్తము ఆ దేవునికి చెప్పు. ఒకవేళ నీ అవిధేయత, నీ పాపాన్ని బట్టి నీకు సమస్యలొచ్చినట్లయితే క్షమాపణ అడుగు. యాకోబు రాత్రంతా దేవునికి మొరపెట్టాడు. ఆశీర్వదించే వరకు, సమాధానం వచ్చే వరకు దేవుని పాదాలను విడిచిపెట్టలేదండి. పట్టుదలతో ప్రార్థించినాడు. గొప్ప సంతోషం, సమాధానాన్ని పొందుకున్నాడు. ఈనాడు నువ్వు కూడా రాత్రంతా ప్రార్థించాల్సిన అవసరం లేదండి. కనీసం గంటసేపు ప్రార్థించితే చాలు. కొంత సమయం ప్రార్థనలో గడుపు. ఆనాడు ఎంతో మంది భక్తులు రాత్రంతా ప్రార్థించేవారు. ఒకవేళ నీకు చేతనైతే, ఆసక్తి ఉంటే నువ్వు కూడా రాత్రంతా ప్రార్థించు. ఉదయాన్నే వారు గొప్ప సంతోషాన్ని పొందుకున్నారు. ఈనాడు నువ్వు కూడా ఉదయాన్నే గొప్ప సంతోషాన్ని పొందుకుంటావు. ప్రియ విశ్వాసి, వివాహం కొరకు బాధపడుచున్నావా? ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటున్నావా? జాబు వస్తుందో రాదోనని దిగులా? ఇంటర్వ్యూలో పర్ఫామ్ చెయ్యాలి, పరీక్ష ఎలా రాయాలని బాధపడుచున్నావా? నీ అపజయాలను, నీ వ్యతిరేకతలను తలుచుకుంటూ ఏడుస్తున్నావా? నిన్ను మోసం చేశారని బాధనా? నీ భవిష్యత్తు గురించి తలుచుకుంటే నీకు భయంగా ఉందా? ఇలా నీ బాధ ఏదైనా దానిని తీర్చే శక్తి నీ దేవునికే ఉంది. కేవలం ఆ దేవుడే నీకు సహాయం చెయ్యగల సమర్థుడు. సమయాన్ని పోనీయకు, అవిశ్వాసివవ్వకు, నమ్మకంతో ప్రార్థించు, గొప్ప సంతోషాన్ని పొందుకుంటావు. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవునిని నమ్మిన మనకు ప్రతి పరిస్థితి కూడా దుఃఖకరంగానే ఉంటుంది. కాకపోతే మనకున్న నిరీక్షణ ఏమిటంటే, ప్రార్థించితే మన దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆ దుఃఖం నుండి, ఆ కలవరాల నుండి, ఆ కష్టాల నుండి తప్పకుండా బయటపడేస్తాడన్న నిరీక్షణ, విశ్వాసం కలిగి మనం దేవుని యొద్దకు వస్తే దేవుడు మనకు కూడా గొప్ప సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. మనలో ఉండే కలవరాలను, దుఃఖాన్ని సంపూర్ణంగా దూరపరుచుతాడు. ప్రియ విశ్వాసి, ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. అవును ప్రవ్వా, ఈనాడు మేము దినమంతా ఎన్నో సమస్యలను, ఎన్నో కష్టాలను, శ్రమలను ఎదుర్కొంటున్నాము దేవా. వాటన్నిటిని తలుచుకుంటూ రాత్రికాల సమయంలో బాధపడే వారిమిగా, ఏడ్చే వారిమిగా, దుఃఖించే వారిమిగా ఉంటున్నాము తండ్రి. నిద్రలేని రాత్రులను మేము గడుపుచున్నాము దేవా. ఎన్నో భయాల మధ్య జీవిస్తున్నాము దేవా. అయ్యా, దయచేసి మా స్థితిని ఎరిగి మాకిచ్చిన చక్కని మాటను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ప్రతి రాత్రి మీకు ఎక్కువ సమయం ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మా ప్రార్థనను బట్టి ఉదయమున మీ యొద్ద నుండి గొప్ప సంతోషమును పొందుకొనుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి అన్నారు. ఈనాడు మేము ప్రార్థన చెయ్యలేకపోతున్నాము కాబట్టే శోధనలను, కష్టాలను జయించలేకపోతున్నాము దేవా. దయచేసి మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినము నుండి మీకు నచ్చినట్లుగా జీవిస్తూ, మీ హృదయానుసారంగా ప్రవర్తిస్తూ, ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే వారిమిగా, మిమ్మను ఆశ్రయించి మీ మీద నమ్మకముంచి మీకు ప్రార్థించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. మాకు సహాయం చెయ్యండి దయగల దేవా. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం ప్రయత్నాలు చెయ్యాలని బయటకు వెళ్తుండగా వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి దేవా. దుష్టు నుంచి, అపవాదు నుంచి, శత్రువుల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలో చక్కటి బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి. ఈ దినమున నీ బిడ్డలైన వారి జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి. ఎందరైతే విశ్వాసంతో మీకు మొరపెడుతున్నారో, నమ్మకంతో మీ వైపు చూస్తున్నారో, మీ జవాబు కొరకు కనిపెట్టుకుని ఎదురు చూస్తున్నారో అట్టి వారి జీవితంలో, వారి కుటుంబంలో మీరే మెండైన కార్యములు జరిగించమని ప్రార్థిస్తూ బిడ్డల హృదయంలో గొప్ప సంతోషాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా సంతానం లేక బాధపడుచున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన బహుమానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. ట్రీట్మెంట్ అంతట్లో తోడుగా ఉండండి. అప్పుడే పుట్టిన బిడ్డను మీరు దీవించండి. మీ చేతులుంచి ఆశీర్వదించమని, రక్షించమని, కాపాడమని, మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి ఎన్నో బాధలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అప్పుల భారాలను తట్టుకోలేకపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు నీ బిడ్డలైన వారు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే గృహ నిర్మాణం స్టార్ట్ చేసుకోవాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ప్రతి కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒకవేళ బిడ్డలు లోన్స్కి అప్లై చేసుకొని ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్యను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి బిడ్డల్ని ఆశీర్వదించండి. కుటుంబంలో ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రు భయాన్ని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, జబ్బులతోటి, నొప్పులతోటి, గాయాలతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం ప్రాకులాడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల పక్షాన సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, శ్రమ సమస్తం మీకు తెలుసు ప్రభువా. దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. చిన్న బిడ్డలను మీ చేతుల నుంచి ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. స్కూల్స్కి వెళ్తుండగా వస్తుండగా మీరే వారిని కాపాడండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. దుష్టి నుంచి రక్షించండి దేవా. అపవాదు నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్లాస్లో టీచర్స్ చెప్పే లెసన్స్ ప్రతి బిడ్డకు అర్థమయ్యేలాగున మీరే పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. రాసే హస్తాలను బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి. ప్రతి ప్రశ్నకు సరియైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్లాలని ప్రయత్నిస్తుండగా బిడ్డల ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రభువా. వారి గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.